నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. లావు శ్రీకృష్ణదేవరాయలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి థ్రెట్ ఉందా అంటే ఉందనే సమాధానమే వస్తుంది. సోషల్ మీడియాలో ప్రస్తుతం దీని గురించే చర్చ అంతా జరుగుతోంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మద్యం కుంభకోణాన్ని లెక్కలతో సహా బయట పెడతా ఉన్నాడు. ప్రతి ఒక్క విషయాన్ని ఆయన ప్రజలందరికీ వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్న లోక్సభలో ఫైనాన్స్ బిల్ మీద చర్చ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగిందో చాలా క్రిస్టల్ క్లియర్గా లెక్కలతో సహా బయటపెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగితే అందులో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసేశారు. ప్రజాధనాన్ని తమ సొంతానికి జేబులో వేసుకున్నారు. అందులోంచి నాలుగు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తన బినామీ కంపెనీ పేరుతో దేశ విదేశాలకు తరలించే ప్రయత్నం చేశారు. దుబాయ్కి, ఆఫ్రికా కంట్రీలకి వెళ్ళిపోయినాయి. సిఐడి దర్యాప్తులో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి దర్యాప్తులో భయంకరమైనటువంటి వాస్తవాలు, నమ్మలేనటువంటి నిజాలు వెలుగులోకి వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి ఆయన లోక్సభలో మాట్లాడిన పరిస్థితి ఉంది. వెంటనే ఆయన ప్రసంగం విన్న తర్వాత హోంమంత్రి అమిత్ షా గారు లావు శ్రీకృష్ణదేవరాయలని పిలిపించుకున్నారు. అసలు ఏం జరిగింది, మద్యం కుంభకోణం ఇంత పెద్ద స్థాయిలో జరిగిందని చెప్పి లెక్కలన్నీ కూడా తెప్పించుకుని చూశారు. ఆయన కూడా అవాక్కైనటువంటి పరిస్థితి ఉంది. లావు శ్రీకృష్ణదేవరాయలు మొత్తం డీటెయిల్డ్గా ఈ మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగింది, అసలు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఏవీ లేకుండా నగదు లావాదేవీలతో తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అమ్మకాలు ఏ విధంగా జరిగినాయి, ఏ విధంగా మిథున్ రెడ్డి ఇందులో కీలకంగా వ్యవహరించాడు, రాజ్ కసిరెడ్డి పాత్ర ఏంటి, ఈ దోచేసుకున్నటువంటి డబ్బులు మొత్తం కూడా సునీల్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా ఒక బినామీ కంపెనీ త్రూ విదేశాలకు, దుబాయ్ లాంటి కంట్రీస్కి ఎట్లా పంపించాడు, ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం సిఐడి ఇన్వెస్టిగేషన్లో చాలా వరకు బయటపడ్డాయి. నగదు లావాదేవీలు పెద్ద మొత్తంలో జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది, పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఇవన్నీ కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో విచారణ జరిపిస్తే గుట్టు మొత్తం బయటకు వస్తుందని చెప్పి ఆయన హోంమంత్రిని అడిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనకు తెలుసు, ఆయన ఈ చర్చ సందర్భంగానే లావు శ్రీకృష్ణదేవరాయలు ఢిల్లీ కుంభకోణంతో పోల్చుతూ ఢిల్లీ లిక్కర్ కుంభకోణం అనేది ఒక నీటి బొట్టు లాంటిదే, కానీ అతిపెద్ద ఒక సముద్రం లాంటి పెద్ద కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగింది, దీన్ని వెలికి తీయాలి. చిన్న కుంభకోణంలోనే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, కేసీఆర్ కుమార్తె కవిత వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది అతిపెద్ద కుంభకోణం, ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే ఇంత పెద్ద కుంభకోణం జరిగినటువంటి పరిస్థితి లేదు. అసలు మద్యం మేము సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఆయన చేసిన నిర్వాకం మద్యం పేరుతో పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి ఒకవైపు పేద ప్రజల ప్రాణాలు పొట్టను పెట్టుకుని ఆరోగ్యాలు పాడు చేసి, మరోవైపు ఈ విధంగా వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసేసి విదేశాలకు పంపించేశారు. ఇంత భారీ దోపిడీ జరిగింది. ఒక మద్యమే కాదండి, ఇసుక కుంభకోణం కావచ్చు, ల్యాండ్ కబ్జాలు కావచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో అవినీతి రాజ్యమేలింది గత ప్రభుత్వంలో. ఈ మద్యం కుంభకోణాన్ని మరింత లోతుగా విశ్లేషించి, పరిశీలించి, శోధించి ఆధారాలన్నీ కూడా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయన నొక్కి వక్కాణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద డ్యామేజ్ జరగబోతుందండి. ఈ మద్యం కుంభకోణం నుంచి కొన్ని విషయాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఐడితో వెలికితీసింది. ఇప్పుడు కేంద్రం కూడా ఎంటర్ అయ్యి ఈడీ సిబిఐలు ఎంటర్ అయ్యి గనక ఈ మద్యం కుంభకోణంకి సంబంధించి నిష్పక్షపాత విచారణ జరిగితే దీని వెనకాల ఉన్నటువంటి పెద్ద తలకాయలు, పాత్రధారి, సూత్రధారులు అందరూ కూడా వెలుగులోకి వస్తారు. తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్తోనే ఈ విధంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఈ వ్యవహారం మొత్తం జరిగింది. జగన్మోహన్ రెడ్డి బినామీలు ఎవరున్నారు, ఏ కంపెనీ ద్వారా విదేశాలకు మూటలు మూటలు పంపించేశారు, ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం హడలిపోతోంది, వణుకు పుడుతోంది. ఎందుకంటే ఎంత పెద్ద డ్యామేజ్ జరిగిందో ఆమ్ ఆద్మీ పార్టీకి మనకు తెలుసు. అది ఒక చిన్న కుంభకోణంగా చెప్తా ఉన్నారు, దాంట్లోనే పెద్ద డ్యామేజ్ జరిగి ఆ పార్టీ అధికారాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఈ కుంభకోణం బయటకు వస్తే ఇప్పటికే ఆ పార్టీకి మనుగడ లేదని చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఆ పార్టీ ఇక ఏ ఎన్నికల్లోనూ గెలిచే ప్రసక్తి లేదు. ఒక పది పదిహేను సంవత్సరాల పాటు ఆయనకి రాజకీయ భవిష్యత్తు లేదని చెప్పి రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. అంత పెద్ద స్థాయిలో కుంభకోణాలు ఒకటి తర్వాత ఒకటి బయటపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి పుట్టు పూర్వోత్తరాలతో సహా అన్నీ వెలికి తీస్తే జగన్మోహన్ రెడ్డి గారి బండారం బయటపడితే ఇంకా ఆయన మనుగడ కష్టమైపోతుంది. కాబట్టి ఇది గ్రహించారు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కేంద్రం నిజంగానే ఎంటర్ అయి పూర్తిగా మనకి వ్యతిరేకంగా పరిశోధనలు జరిపి దర్యాప్తు చేసి వాస్తవాలు వెలుగులోకి తీసుకొస్తే ఇక మనం జైలుకి వెళ్తే బయటకు వచ్చే ప్రసక్తే ఉండదు. ఈ కుంభకోణాలు తర్వాత ఆల్రెడీ ఆయన పదకొండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు, అక్రమాస్తుల కేసు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మెడకు చుట్టుకుంటే ప్రజల్లో చులకనైపోతాం. ఇంత దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడని చెప్పి వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తే మనకి మనుగడ సాధ్యమైపోతుంది. కాబట్టి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన్ని ఇప్పుడే మనం అడ్డుకోవాలి. లావు శ్రీకృష్ణదేవరాయలు ఎందుకంటే మొన్నటి వరకు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నాడు. మొన్న ఎన్నికల ముందు ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు మొత్తం ఎలాంటి కుంభకోణాలు జరుగుతుంది, తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ఏం జరిగింది, ప్రతి ఒక్క రంగంలో ఏ విధంగా అవినీతి జరిగింది, ఎలాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీలు ఏమున్నాయి, ఇవన్నీ తెలిసినటువంటి వ్యక్తి లావు శ్రీకృష్ణదేవరాయలు. ఏ రోజు కూడా నోరు విప్పలేదు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయల్ని కెలుకుతా ఉన్నారు విడదల రజనీ లాంటి వాళ్ళు. ఆయన్ని తెర మీదకి తీసుకొస్తూ ఆయనే కేసులు పెట్టిస్తున్నాడు, ఆయనే మొత్తం నడిపిస్తున్నాడు అని చెప్పి ఆయన్ని లాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఆయన ఎందుకు ఊరుకుంటాడు? మొత్తం బండారం మొత్తం తెలుసు ఆయనకి, ఎలాంటి దుర్మార్గాలు చేశారో, ఎలాంటి అవినీతి చేశారో, ఎంత ప్రజాధనాన్ని దోపిడీ చేశారో ప్రతి ఒక్కటి కూడా లావు శ్రీకృష్ణదేవరాయలకు తెలుసు. కాబట్టి ఆ తెలిసిన విషయాల్ని ఆయన లోక్సభలో మాట్లాడినట్టు పరిస్థితుంది, హోంమంత్రిని కలిసి చెప్పినట్టు పరిస్థితుంది. ఇప్పుడు వాళ్ళు ఎన్ని బెదిరింపులు చేసినా లావు శ్రీకృష్ణదేవరాయలు వెనకడుగు వేసే ప్రసక్తి లేదని చెప్తున్నాడు. నాకు తెలిసిన అన్ని విషయాలు బయట పెడతానని చెప్తున్నాడు. అవసరమైతే విజయసాయిరెడ్డి కూడా రంగంలోకి దిగే అవకాశం కనిపిస్తోంది. మొన్న విజయసాయిరెడ్డి మీడియా ముఖంగా చాలా స్పష్టంగా చెప్పారు, నాకు తెలిసిన అన్ని విషయాలు నేను బయట పెడతాను, నన్ను ఎవరైనా సంప్రదించి నిజాలు చెప్పమంటే గనక మొన్ననే రాజకసిరెడ్డి పేరు చెప్పారు. ఇప్పుడు ఆయన్ని దర్యాప్తు సంస్థలు పిలిచి మాట్లాడితే, అడిగితే ఇక అన్ని నిజాలు కూడా ఆయన కక్కేసే అవకాశం ఉంది. మిథున్ రెడ్డి ఏం చేశాడు, రాజకసిరెడ్డి ఏమేం చేశాడు, ఆయనకి ఆయనకి అండదండలు అందించిన అధికారులు ఎవరు, ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరు, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఏం జరిగింది, సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చేశాడు, ఇవన్నీ నిజాలు విజయసాయిరెడ్డి కూడా బయట పెట్టే అవకాశం ఉంది. సో దర్యాప్తులో ఇవన్నీ వెలుగులోకి వస్తాయి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారికి మింగుడు పట్టడం లేదు. ఆయన్ని ఏ విధంగా భయపెట్టాలి లావు శ్రీకృష్ణదేవరాయల్ని, అలాంటి వ్యక్తుల్ని ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గళం విప్పుతున్నారో, కేంద్రం వరకు తీసుకెళ్తున్నారో ఈ చిట్టా మొత్తం, సో వాళ్ళని ఇప్పుడే అడ్డుకోవాలని చెప్పి, లేదంటే మాట వినకపోతే అడ్డు తొలగించుకునే ప్రయత్నం కూడా చేసే ప్రమాదం ఉంది. తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా ఈ ఆందోళన ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకైనా తెగిస్తుంది, జనాల్ని నమ్మించడం కోసం, జనాల్లో వాళ్ళు బ్యాడ్ అవుతున్నారు అంటే కనుక, రాజకీయంగా ఏదన్నా లాభం పొందాలి అంటే కనుక ఎంతవరకైనా తెగబడతారు, తెగిస్తారు. కాబట్టి ఆ ఆ భయం అనేది కనిపిస్తోంది తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా. ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలకి కొన్ని థ్రెట్ కాల్స్ కూడా వస్తున్నాయంట. కొంతమంది బహిరంగంగానే బెదిరింపులకు దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంటెలిజెన్స్ నుంచి ఒక సమాచారం వస్తుంది, ఏ క్షణం ఏమైనా జరగచ్చు. లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక పెద్ద పోరాటమే చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీకి వ్యతిరేకంగా. సో డెఫినెట్గా ఆయనకి భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఎంపీగా ఆయనకి ఏదైతే భద్రత ఉంటుందో దానికి మించినటువంటి భద్రత ప్రస్తుతానికి కల్పించాలి. ఈ డిమాండ్ కూడా ఊపందుకుంటోంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? లావు శ్రీకృష్ణ దేవరాయలు మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక ప్రతి ఒక్క విషయాన్ని కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో, ఆయన ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉందని చెప్పి సమాచారం వస్తున్నటువంటి నేపథ్యంలో, మనం ఎలాగూ బ్యాడ్ అయిపోతున్నాం కాబట్టి అడ్డు తొలగించాలి, ఆయన్ని అడ్డుకోవాలని చెప్పి ఆయన తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం వచ్చిన తర్వాత ఢిల్లీలో ఏం జరిగిందో మనం చూసాం. ప్రభుత్వాలు మారిపోయినాయి. ఇక్కడ కూడా ప్రజల్లో చులకనైపోతే భవిష్యత్తు లేదనుకునే భయం ఉంటుంది కదా. సో ఏవైనా చేస్తారన్నటువంటి ప్రమాదం ఉంది, ఆ ఆందోళన ఉంది లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ విధంగా మాట్లాడే వాళ్ళకి. సో డెఫినెట్గా ఇంటెలిజెన్స్ నుంచి కూడా సమాచారం వస్తుంది, భద్రత పెంచాలని ఒక డిమాండ్ తెలుగుదేశం పార్టీ కేడర్ నుంచి కూడా వస్తూ ఉంది. మీకేమనిస్తుందో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.